నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహములో నేను దేవుని రాజ్యంలోనికి కొట్టుకొని వచ్చి తిని. అగస్టిన్ జీవిత మైలురాయి. పాడైన జీవితము నుండి, పాపిష్టి బ్రతుకు నుండి సంపూర్ణ విడుదల, ఆత్మీయ జీవిత విజయ పతకం ఎగరేసిన అనేక మందికి మాదిరిగా ప్రపంచ ప్రజలకు ఒక వ్యక్తి విడుదల కాగలడు, ఇతరులకు మంచి జీవితాన్ని పంచగలుగుతాడు అనేదే అతని జీవిత సారాంశం. ఇదంతా అతని తల్లి కన్నీటి ప్రార్థన ద్వారానే. అంటే నమ్మగలరా? నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. అగస్టిన్ సాక్ష్యం. ఒకరోజు ప్రార్థించుతూ ఉండగా పరిశుద్ధ గ్రంథము తీసుకొని చదువు అన్న ఒక చిన్న బిడ్డ వంటి స్వరమును వినెను. అతడు బైబిల్ తీసుకొని చదవగా, మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావమును విడిచిపెట్టి క్రీస్తు యేసును ధరించుడి అన్న వాక్యంపై అతని దృష్టి పడెను. చదివి లోతైన పశ్చాత్తాపముతో ప్రార్థన చేసిన ఆగస్టిన్ మారు మనసు పొందెను. పదమూడు సంవత్సరములుగా ఆగస్టిన్ మార్పు కొరకు అతని తల్లి చేసిన ప్రార్థన నెరవేరెను. అగస్టిన్ ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లుచు తన ఉద్యోగం విడిచిపెట్టి క్రైస్తవ సాధువుల మఠంలో చేరి దేవుని వాక్యం పఠించి సంపూర్ణ సేవకు సమర్పించుకొని బిషప్గా అభిషేకించబడెను. ప్రారంభం క్రైస్తవ సంఘంలో అనగా తన డెబ్బై ఏడవ ఏట గొప్ప పేరు పొంది పరిశుద్ధుడైన అగస్టిన్ అని పిలువబడెను. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అగస్టిన్ మారడానికి కారణము దేవుని వాక్యము. రెండవది ఆయన తల్లి చేసిన ప్రార్థన. అతని జీవితాన్ని మార్చి పరిశుద్ధుడిగా, ప్రయోజకునిగా, అనేక మందికి దీవెనకరంగా మార్చగలిగితే, ఈరోజు మీరు మీ కుటుంబం కొరకు, మీ పిల్లల కొరకు, మీ చుట్టూన్న వారి కొరకు ప్రార్థన చేసి ఎందుకని గొప్ప అద్భుతాలు చూడకూడదు? మీ కుటుంబంలో అద్భుతాలు జరగకూడదు? ఒకసారి ఆలోచించు. పాడైనా పతనమైనా ఎవరైనా ఉన్నారా? ప్రార్థన ద్వారా పరిశుద్ధులుగా మార్చబడతారు, ప్రయోజకులుగా అనేక మందికి దీవెనకరంగా మారుతారు. అయితే ఎందుకని ఆ గొప్ప అద్భుతాన్ని చూడాలి అంటే ప్రార్థన చేయకూడదు? ఒకసారి ఆలోచించు.